Karkataka రాశి వారికి మే 12వ తేదీ నుండి మే 18వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. జాగ్రత్త వహించండి. ఈ వారం భూములు, ఇళ్లు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. కొన్ని ఒత్తిళ్లు, సమస్యలు ఎదురయ్యే అవకాశంగా ఉంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించవలెను. మంచి తెలివితేటలతో వ్యవహరించడం ద్వారా కొన్ని సమస్యలు తగ్గుతాయి. స్నేహితుల వల్ల ఖర్చులు అధికమవుతాయి. ఉద్యోగస్తులకు ఒత్తిళ్లు ఉన్నప్పటికీ సమయానుకూలంగా ఉండాలి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ వారం నైపుణ్యంతో ఉండండి. సజావుగా ఉంటుంది. మీరు వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు జాగ్రత్త వహించాలి. విద్యార్థులు శ్రద్ధతో కూడిన నిర్ణయాలు తీసుకోండి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయం. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేటప్పుడు జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.